దేశ ఆర్థిక పనితీరును, రాబోయే సంవత్సరంలో ఆర్థికంగా ఎదురయ్యే సవాళ్లను ముందుగానే అంచనా వేసి చెప్పేదే ఎకనామిక్ సర్వే. ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన ఎకనామిక్ అఫైర్స్ డిపార్ట్మెంట్లోని ఎకనామిక్ డివిజన్ ఈ సర్వేను రూపొందిస్తోంది. ఇక పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై ఒకటి సంవత్సరం నుంచి ఆర్థిక సర్వేను బడ్జెట్తో పాటే ప్రవేశపెట్టేవారు. పంతొమ్మిది వందల అరవై తర్వాత బడ్జెట్కు ఒక రోజు ముందుగా ప్రవేశపెట్టే సాంప్రదాయం మొదలైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థికం ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం వృద్ధిని నమోదు చేయొచ్చని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేలో పేర్కొనడం జరిగింది. అంతర్జాతీయంగా సవాళ్లు ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని ఆర్థిక సర్వే తేల్చింది. కరోనా ముందు నాటి జోరు కనిపిస్తోందని ప్రభుత్వ డాక్యుమెంట్లో పేర్కొంది. కార్పొరేట్ బ్యాంకింగ్ బ్యాలెన్స్ షీట్స్ బలంగా ఉన్నాయని, ప్రైవేటు పెట్టుబడుల వృద్ధికి ఇది దోహదం చేస్తుందన్నారు నిర్మలా సీతారామన్. ఇక దేశంలో నిరుద్యోగిత తగ్గుముఖం పట్టిందని, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి నిరుద్యోగిత రేటు మూడు పాయింట్ రెండు శాతానికి తగ్గిందన్నారు. ఆటోమొబైల్ రంగంలో ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల పథకం వల్ల అరవై ఏడు వేల ఆరు వందల తొంభై కోట్ల పెట్టుబడి ప్రతిపాదనలు వచ్చాయని, ఇందులో పద్నాలుగు వేల కోట్లు కార్యరూపం దాల్చాయన్నారు. ఇక పెరిగిన చైనా ఎఫ్డీఐలు ప్రపంచంలో భారత సప్లై చైన్లో భాగస్వామ్యాన్ని పెంచడంతో పాటు ఎగుమతులకు ఊతమివ్వడానికి సహాయపడుతుందన్నారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రేపు బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో ఈరోజు ఆర్థిక సర్వేను సభ ముందుంచారు. దీంతో పాటు గణాంక అనుబంధాన్ని కూడా ఆమె సభలో ప్రవేశపెట్టారు. అయితే బడ్జెట్కు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. గత సంవత్సర కాలంలో దేశ ఆర్థిక పనితీరును, రాబోయే సంవత్సరంలో ఆర్థికంగా ఎదురయ్యే సవాళ్లను ముందుగానే అంచనా వేసి చెప్పేదే ఈ ఎకనామిక్ సర్వే. ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన ఎకనామిక్ అఫైర్స్ డిపార్ట్మెంట్లోని ఎకనామిక్ డివిజన్ ఈ సర్వేను రూపొందిస్తుంది. ఇక పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి సంవత్సరం నుంచి ఆర్థిక సర్వేను బడ్జెట్తో పాటే ప్రవేశపెట్టేవారు. పంతొమ్మిది వందల అరవై తర్వాత బడ్జెట్కు ఒక రోజు ముందుగా ప్రవేశపెట్టే సాంప్రదాయం మొదలైంది.
ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థికం ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం వృద్ధిని నమోదు చేయొచ్చని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేలో పేర్కొనడం జరిగింది. అంతర్జాతీయంగా సవాళ్లు ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉందని ఆర్థిక సర్వే తేల్చింది. కరోనా ముందు నాటి జోరు కనిపిస్తోందని ప్రభుత్వ డాక్యుమెంట్లో పేర్కొంది. కార్పొరేట్ బ్యాంకింగ్ బ్యాలెన్స్ షీట్స్ బలంగా ఉన్నాయని, ప్రైవేటు పెట్టుబడుల వృద్ధికి ఇది దోహదం చేస్తుందన్నారు నిర్మలా సీతారామన్. కా దేశంలో నిరుద్యోగిత తగ్గుముఖం పట్టిందని, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి నిరుద్యోగిత రేటు మూడు పాయింట్ రెండు శాతానికి తగ్గిందన్నారు. ఆటోమొబైల్ రంగంలో ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల పథకం వల్ల అరవై ఏడు వేల ఆరు వందల తొంభై కోట్ల పెట్టుబడి ప్రతిపాదనలు వచ్చాయని, ఇందులో పద్నాలుగు వేల కోట్లు కార్యరూపం దాల్చాయన్నారు. కా పెరిగిన చైనా ఎఫ్డీఐలు ప్రపంచంలో భారత సప్లై చైన్లో భాగస్వామ్యాన్ని పెంచడంతో పాటు ఎగుమతులకు ఊతమివ్వడానికి సహాయపడుతుందన్నారు.